మంచిర్యాల జిల్లా టీజేఎఫ్ టీయూడబ్ల్యూజే H143 నాయకులు మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమానికి టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్టుల ఫోరం దిక్సూచిగా నిలిచిందని టీజేఎఫ్ టీయూడబ్ల్యూజే జర్నలిస్టు యూనియన్ నాయకులు అన్నారు.
టీజేఎఫ్ 25వ వసంతోత్సవ సందర్భంగా నెల 31న జలవిహార్ వేదికగా ఉదయం 11 గంటలకు జరిగే రజతోత్సవ వేడుకల పోస్టర్ను మంచిర్యాల పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద యూనియన్ నాయకులు జర్నలిస్టులతో కలిసి ఆవిష్కరించారు. నాయకులు మాట్లాడుతూ 2001లో మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరంలోనే మొదటిసారిగా తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఆవిర్భవించినట్లుగా తెలిపారు. ఆంధ్ర మీడియా పెత్తనం సాగుతున్న తరుణంలో జర్నలిస్టులు తటస్థంగా ఉండాలన్న ఒత్తిళ్ల సమయంలో తెలంగాణ ప్రజలతో కలిసి నడిచేందుకు టీజేఎఫ్ ఆలోచన పుట్టినట్లుగా చెప్పారు. ఆంధ్ర యాజమాన్యంలో పనిచేస్తూనే తెలంగాణ జర్నలిస్టులు ఒకే తాటిపై నిలబడడం గొప్ప విషయంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు దాసరి ఉమేష్, రేణికుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, అంబిలపు శ్రీనివాస్, సిద్ధార్థ్ కుమార్, శ్రీనివాస్, గుడికందుల రమేష్, అబ్బు వజీర్ పాల్గొన్నారు.
అన్ని పార్టీలను, అన్ని ఉద్యోగ సంఘాలను, అన్ని ఎన్జిఓస్లను ఏకతాటిపై నిలిపి నాడు జేఏసీగా ఏర్పడి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక వహించింది తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం. 24 సంవత్సరాలుగా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఈ నెల 31న 25వ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు Telangana Union of Working Journalist నిర్ణయించడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ గార్ల నాయకత్వంలో ఈ నెల 31న హైదరాబాద్లోని జలవిహార్లో పెద్ద ఎత్తున టీజేఎఫ్ రజతోత్సవ సభను నిర్వహించుకుంటున్నాం. పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దానిలో భాగంగానే
చెప్పండి.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం చాలా కీలక పాత్ర పోషించింది. తెలంగాణ రాజకీయ జేఏసీ ఏర్పాటులో ముఖ్య భాగం పోషించిన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆవిర్భవించి 25 సంవత్సరాలుగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 31న హైదరాబాద్లోని జలవిహార్లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రజతోత్సవ మహాసభ జరుగుతుంది. దీనికి తెలంగాణలోని జర్నలిస్ట్ అందరూ హాజరు కావాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎలాగైతే అన్ని రాజకీయ పార్టీలను జేఏసీగా ఏర్పాటు చేసి తెలంగాణ ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిందో, అదేవిధంగా.
ఏర్పడి నేటికి అంటే ఈ మే మాసానికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 31న జలవిహార్లో నిర్వహించే రజతోత్సవ కార్యక్రమాలకు, మహాసభలకు మంచిర్యాల జిల్లా జర్నలిస్టులంతా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం.